Shiva gold finance తెలుగువారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva gold finance. Phone number 7093169898.
100% ఉత్తీర్ణత కోసం ప్రభుత్వ ఉపాధ్యాయ కృషి చేయాలని tirupati జిల్లా chandragiri నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. రామచంద్రాపురం మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేశారు. అనంతరం పులివర్తి నాని మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను అడ్డం పెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడిందన్నారు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి నారా లోకేష్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యాశాఖ మంత్రిగా నియామకం చేయడం జరిగిందని తెలిపారు. వారం రోజుల్లో పాఠశాలలో క్రీడలకు, ల్యాబ్కు కావలసిన పరికరాలను సొంత నిధులతో అందిస్తానని తెలిపారు. అలాగే 6 మండలాలలో ప్రభుత్వ పాఠశాలలో మరమ్మతుల వివరాలకు సంబంధించిన నివేదిక కోరానని, నివేదిక రాగానే మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరిస్తానని ఆయన పేర్కొన్నారు.
భగవతే షాఢామ్యాధ్యాజిత ప్రియాం సకుటుంబస్య లక్ష్మీ భారతిరాభ్యాస్మాజిధన్యానం. మీ అందరూ ఒక వారి గోత్రనామాయిని, మీ గోత్రము, మీ పేరుని, మీ భార్య.
గారికి, హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారికి, కేశవ నాయుడు అన్న గారికి, జనార్దన్ గారికి, చంద్రబాబు గారికి, సుబ్రహ్మణ్యం గారికి, వేదిక పైన ఉన్నటువంటి DO గారు బాలాజీ గారికి, ఎంఈఓ గారికి, అధికారులకి, అనధికారులకి, వేదిక దిగున్నటువంటి ఈరోజు ఒక ఎమ్మెల్యే స్థాయిలో నిలబెట్టే గెలిపించిన Telugu Desam party, Janasena party, BJP party కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి 159 మంది టీచర్స్కి అందరికి కూడా ప్రత్యేక శిరసు వహిస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక విప్లవం అనేది పోస్టల్ బ్యాలెట్ రోజు చూసాం, పునాది ఆ రోజే చూసా. ఆ రోజు నేను తెలుసుకున్నా telugu desam party అభ్యర్థిగా నేనే కాదు రాష్ట్రంలో కూడా విజయ డంకా మోగిస్తామని. ఎందుకంటే ఆ రోజున్న టీచర్స్లో ఒక కసి కానీ ఈ ప్రభుత్వం చేసిన మాటలు చెప్పి చేయనప్పుడు ఏ విధంగా వాళ్ళ ఆక్రోషం కానీ తెలిసింది కాబట్టి వాళ్ళందరూ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. నేను ఎలక్షన్ ముందు ఏ విధంగా అయితే మీకు చెప్పానో అందరికీ చంద్రగిరి ప్రజలకి, నేను ఎమ్మెల్యేగా కాదు మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉంటానని, మీ అందరికీ అదే విధంగా ఉంటా. మీ సమస్యలు ఏదైనా నా దృష్టికి తీసుకొని వస్తే నేను పరిష్కరించే విధంగా ముందుకు పోతానని కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు కానీ ఎన్జిఓస్ అందరూ కూడా పేరు పేరున తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ స్టూడెంట్స్ యొక్క కిట్ల పంపిణీకి సంబంధించి మీకు చెప్పదలుచుకున్న కొన్ని విషయాలు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే మొదటి సంతకం డిఐసి పైన పెట్టారు. అంటే సుమారు 16,000 ఉద్యోగాలకి పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు గారికి విద్యా వ్యవస్థ పైన కానీ IT రంగం పైన కానీ ఏ విధంగా గుర్తింపు ఉంది, ఏ విధంగా డెవలప్ చేయాలనేది ఒక నిదర్శనం. దానిలో భాగంగా ఆయన కుమారుడు కూడా గతంలో పంచాయతీరాజ్ శాఖ IT ఉంటే ఈసారి IT విద్యాశాఖ కూడా ఇవ్వటం జరిగింది. అంటే విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేయాలి, విద్యా వ్యవస్థ అడ్డం పెట్టుకుని చాలా మంది దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు. విద్యా వ్యవస్థ ఉంటేనే చిన్న స్థాయి నుంచి బిలో పావర్టీ లైన్కు సంబంధించిన కుటుంబాలందరూ కూడా పిల్లలు చదువుకునే దానికి బాగుంటుంది అనే ఉద్దేశంతో కూడా ఆ విద్యాశాఖను కూడా నారా లోకేష్ గారికి ఇవ్వటం దీనికి చంద్రబాబు నాయుడు యొక్క విజ్ఞత నిదర్శనాన్ని కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. ముఖ్యంగా ఇక్కడ ఉండే పిల్లలందరూ కూడా ఈ పిల్లలే రేపు పౌరులు. వీళ్ళు బాగా చదివి మనం వాళ్ళు బాగా చూసుకుంటే వీళ్ళందరూ కొందరు డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, బ్యాంక్ ఆఫీసర్లు అవ్వచ్చు, ఐఏఎస్లు అవ్వచ్చు, అందరూ అవ్వచ్చు. ఈ కమ్మకంటి స్కూల్ గురించి చెప్తే నేను కూడా వింటా ఉన్నా, ఎందుకంటే అందరూ డోనర్స్ ఉన్నారు. ఎందుకంటే ఈ విధంగా డెవలప్ చేసినప్పుడు ఇక్కడ కూడా ఉపాధ్యాయులు ఇప్పుడు 90% వచ్చింది. ఆ 90%ని నిన్న అక్కడ మోడల్ స్కూల్లో చూసి 100% రావడం జరిగింది. ఆ విధంగా తెచ్చేదాన్ని కృషి చేయాలని కూడా ఇక్కడ ఉండే ఉపాధ్యాయులందరూ కూడా కోరుకుంటున్నాను. ఈ స్కూల్కి సంబంధించి కూడా మన హెడ్ మాస్టర్ గారు కూడా చెప్పారు, కొన్ని తరగతి గదులు కావాలని, అదే ల్యాబ్ ప్లే సంబంధించిన కిట్లు కావాలని. ప్లేకి సంబంధించిన కిట్లు ఏం కావాలో చెప్పండి, నేను 2 డేస్లో కొన్ని పంపించేస్తా నేను, సో ప్రభుత్వానికి సంబంధం లేకుండా. అదేవిధంగా ల్యాబ్కు సంబంధించింది కూడా చెప్పండి ఏమేమి కావాలని చెప్తే నేను దాన్ని మీరు రాసి మీరు పంపిస్తే రెండింటిని కూడా ఒక వారంలో కూడా మీకు అన్ని పంపించేస్తాను స్వభావం కూడా తెలియజేసుకుంటున్నా.
ఈ సంబంధించినటువంటి తరగతి గదులన్నీ కూడా ఈ మండలాల్లో 6 మండలాలు కూడా తిరగడం జరిగింది. ప్రతి ఒక్క మండలంలో ఉన్న సమస్యలు రాసిమన్నా స్కూల్కి సంబంధించింది రాసిచ్చినాక అన్నిటిని కలిపి ఒకటిగా తీసుకుని వెళ్ళి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని పరిష్కరించే దిశ కూడా పోతానని కూడా మీ సభావం కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకా బాలాగారు చెప్పారు, మీ ద్వారా బాలాగారికి కూడా కొత్త గుండు కొట్టి వచ్చింది. మీరే చూసుంటారు ఆర్సీపురం అక్కడి నుంచి వస్తే రోడ్డు ఏ విధంగా ఉందని. ఒకసారి బైక్లో వచ్చి ఉపాధ్యాయులు ఉండొచ్చు, ఇక్కడ ఉన్న పెద్ద చిన్న చిన్న స్థాయి చదువుకునే విద్యార్థి తల్లిదండ్రులు ఉండొచ్చు, ఎవరైనా చూడండి ఏ విధంగా ఉంది డెవలప్మెంట్ ఏ విధంగా ఉందని. దీన్ని చేసే బాధ్యత 1 ఇయర్లో నేను తీసుకుంటా. గతంలో కూడా చెప్పా, ఇక్కడి నుంచి మన వేదాంతపురం క్రాస్ నుంచి రాయలచెరువు వరకు కూడా 80 ఫీట్ కానీ 100 ఫీట్ కానీ తీసి డబ్బులు లైన్ చేస్తాను, దానికి తీసుకుని పోయేందుకు కూడా కృషి చేస్తా. ఇంకా చాలా ఉంది, రాయలచెరువు కట్టపైన ఉంది పనులు, దాన్ని చేయాలి. కట్టపైన కట్ట కింద అభివృద్ధిలో నేను ముందుంటా, మీరు నాకు సహకరించండి, పార్టీలు కాదు. నేను ప్రోటోకాల్ అందరికీ ఇస్తా. అప్పుడే కూడా మీ ద్వారా కూడా మన బాలాగారి సారీ చెప్తున్నా, పేరు మిస్ అయింది అంటే ఇంకోసారి జరగకుండా కూడా చూసుకుంటా. ఎందుకంటే నేను ఎప్పుడు కానీ ఏ పార్టీ ఉన్నా ప్రోటోకాల్ ఇమ్మంటా, ప్రోటోకాల్ ఇచ్చి నేను కూర్చోబెట్టా. సింగిల్ చైర్ వేసుకుని నేను చేయను రాజకీయం. ఒక కుర్చీ వేసుకుని అధికారుల నుంచోబెట్టి ఎంపీటీసీని, సర్పంచ్ని, జెడ్పీటీసీని కింద కూర్చోబెట్టి చేసే రాజకీయం నేను చేయను. ప్రతి ఒక్కరు కూడా పక్కన కూర్చోబెట్టుకుని నేను రాజకీయం చేస్తాను. కాబట్టి ప్రోటోకాల్ ఎప్పుడు కానీ మరోను అని చెప్పి సభను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు. అధికారులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Keerthana 8th class. Keerthana 8th class రెడీగా రావాలమ్మా. 8th class, 10th class J Hari 10th class తీసుకోవాల్సిందిగా విద్యార్థులందరూ విద్యార్థులు రెడీగా ఉండాలి. Thank you very much sir. ఏంది యాక్సెప్ట్ I Sahithi 513 మార్కులు.